మీ స్నేహితునికి మీరివ్వగల ఉత్తమ బహుమతి. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తిగలవారు మగునట్లు చేయుచున్నాడు. స్నేహితులు మనల్ని నిందిస్తున్నప్పుడు వారిని ఆపాలనుకుంటాం. అనేక పరిస్థితులను మనము కుదర్చలేకపోతాము. అనేకసార్లు ఏదైనా రెండు పనులు చేస్తాం. ఒకటి, నొప్పిని గూర్చి మాట్లాడకుండా ఉంటాం. మరొకటి, నిస్సహాయ పరిస్థితిలో ఉంటాం, లేక అనిశ్చితమైన ప్రశ్నల దాడికి గురి అవుతూ ఉంటాం. మీకు తెలుసా, దీనికొక మంచి కారణముంది, లేక అంతా సరి అయిపోతుంది. చూడండి, అటువంటి కార్యాలు నిజమే. బహుశా ఆ పరిస్థితిలో మీకు ఆదరణగా ఉండొచ్చు. చూడండి, కీర్తనల గ్రంథములో దేవుని ఆదరణ తెలియజేసే మాటలు అది ఎలాగంటే స్థిరత్వము, ఆశ్రయము, సహాయము, సామీప్యత. నిజానికి పౌలు రాస్తున్నాడు, దేవుడు మనకిచ్చిన ఆదరణను బట్టి మనం ఇతరులకు ఆదరణగా ఉండొచ్చు. ఇప్పుడు ఇతరులను మనము దేవుని వలె ఆదరించాలంటే వారితో ఉండటమే. ఇతరుల బాధను విని వారితో ఉన్నప్పుడు మీరు వారిని ఆదరించగలరు. అదెలాగంటే దుఃఖములో ఉన్న స్నేహితునితో పరామర్శించడమే. వారి నష్టము చిన్నదైనా పెద్దదైనా. చూడండి, మనము ఇతరులకు తక్షణమే పరిష్కారము అందించలేకపోయినా వారిని ఆదరించినప్పుడు వారిలో ఉన్నటువంటి గజిబిజి భావాలను సురక్షితంగా వ్యక్తపరచగలరు. దారి తప్పి సహాయం కోరుతున్న పరిస్థితిలో ఆదరించడం ద్వారా ఒక మార్గాన్ని తెలియజేయగలరు. ఆదరించడం వల్ల తీసివేయలేని భారాన్ని పంచుకోగలరు. వాస్తవానికి ఆదరణ ఆచరణాత్మకమైనది. ఒకరి దుఃఖాన్ని, వారి నిత్యావసరతలైన ఆహారం, పిల్లల సంరక్షణ, చిన్నపాటి పనుల వంటి అవసరతలను తేలిక చేయడమే. దయాదృష్టి, హృదయపూర్వకమైన మాటలు ఆదరించగలవు. ఆదరణ సంతోషాన్ని లేక కన్నీటి గాథను లేక అట్లే మౌనముగా ఉండిపోగలదు. దేవుడు చేసే వాగ్దానాలను మనము చేయలేముగాని ఆయన ఆదరణ మన జీవితాల ద్వారా ప్రతిస్పందించగలం. ఈరోజు మీ ఆదరణ ఎవరికి అవసరమై ఉంది? దేవుని యొక్క వాక్యదీపముతో వారిని చేరండి. ఈరోజు ఎవరైతే గాయపడి ఉన్నారో వారిని ఆదరించే రీతిలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. May God bless you.